Hello all, welcome to my channel Food Treat. ఈరోజు నేను చూపించబోతున్న రెసిపీ వెజ్ మంచూరియా. ఎలా చేసుకోవాలో చూద్దాం, వచ్చేయండి. వెజ్ మంచూరియా చేసుకోవడానికి కావాల్సినవి క్యాబేజ్, క్యారెట్, ఒక పొటాటో, కార్న్ఫ్లోర్, మైదా. క్యాబేజ్ ఇంకా క్యారెట్ని తురుముకోవాలి. ఆలుగడ్డని ఉడికించి స్మాష్ చేసుకోవాలి. ఇంకా క్యాప్సికమ్, అల్లం, వెల్లుల్లిపాయ, మీడియం సైజ్ ఉల్లిపాయ, 2 నుంచి 3 పచ్చిమిరపకాయలు, మిరియాల పొడి, కరివేపాకు, కొత్తిమీర, vinegar, soya sauce, red chilli sauce. ముందుగా ఒక ఎంప్టీ బౌల్ తీసుకుని దాని మీద ఇలా ఒక పల్చటి క్లాత్ వేసుకుని తురుముకున్న క్యాబేజ్ ఇంకా తురుముకున్న క్యారెట్ వేసుకుని ఇలా పిండుకోవాలి. క్యాబేజ్ ఇంకా క్యారెట్లో నుంచి వాటర్ మొత్తం పిండేసుకోవాలి. ఈ టిప్ని ఫాలో అవ్వండి, మంచూరియన్ బాల్స్ మంచిగా వస్తాయి. ఇప్పుడు మంచూరియన్ బాల్స్ కోసం ఒక బౌల్లో స్క్వీజ్ చేసుకున్న క్యాబేజ్ అండ్ క్యారెట్ వేసుకోవాలి. వీటితో పాటు బాయిల్ చేసుకుని స్మాష్ చేసుకున్న పొటాటో వేసుకోవాలి. పొటాటో యాడ్ చేసుకుంటే మంచూరియన్ బాల్స్ క్రిస్పీగా వస్తాయి. పొటాటో యాడ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. 3 టీ స్పూన్లు మైదా, 2 టీ స్పూన్లు కార్న్ఫ్లోర్, రుచికి తగినంత ఉప్పు, చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ మిరియాల పొడి వేసుకుని ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. అవసరమైతే లైట్గా వాటర్ వేసుకుని మళ్ళీ కలుపుకోవాలి. ఈ మిశ్రమం మరీ లూజ్గా ఉండకూడదు, అలా అని మరీ టైట్గా ఉండకూడదు. ఇలా కరెక్ట్గా ఉండాలి. అప్పుడే మంచూరియన్ బాల్స్ పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు చేతికి ఆయిల్ అప్లై చేసుకుని చిన్న చిన్నగా బాల్స్ చుట్టుకోవాలి. చేతికి ఆయిల్ అప్లై చేసుకోకపోతే మంచూరియన్ బాల్స్ సరిగ్గా రావు. ఈ మిశ్రమం అంతా చేతికి అతుక్కుపోతుంది. ఇలా మిగిలిన మిశ్రమం అంతా చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మంచూరియన్ బాల్స్ని ఒకటి ఒకటిగా స్లోగా వేసుకోవాలి. మంచూరియన్ బాల్స్ని స్లోగా అన్ని వైపులు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలి, లేకపోతే లోపల సరిగ్గా ఉడకవు. ఇలా ఈ బ్రౌన్ కలర్లోకి రావాలి, అప్పుడే మంచిగా ఫ్రై అయినట్టు. బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఆయిల్ నుంచి మంచూరియన్ బాల్స్ని తీసేయాలి. టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ అల్లం, 1 టీ స్పూన్ వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగాక 2 నుంచి 3 కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలు, ఒక క్యాప్సికమ్ వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు లైట్గా వేగే వరకు వేయించుకోవాలి. కరివేపాకు వేసుకుని ఒక్కసారి సాట్ చేసుకోవాలి. ఇప్పుడు 1 teaspoon soya sauce, 1 teaspoon vinegar, 1 teaspoon red chilli sauce వేసుకుని ఒక్కసారి కలుపుకోవాలి. తర్వాత రుచికి తగినంత ఉప్పు, 1 టీ స్పూన్ మిరియాల పొడి, 1 టీ స్పూన్ ధనియా జీలకర్ర పొడి, half tea spoon sugar, 1 tea spoon కారం వేసుకుని ఒక్కసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుని వాటర్ బాయిల్కి వచ్చాక 1 టీ స్పూన్ కార్న్ఫ్లోర్లో లైట్గా వాటర్ పోసుకుని మిక్స్ చేసుకోవాలి. బాయిల్ అవుతున్న వాటర్లో కార్న్స్టార్చ్ వేసుకుని కలుపుకోవాలి. ఇలా బాయిలింగ్కి వచ్చాక ఫ్రై చేసుకున్న మంచూరియన్ బాల్స్ని వేసుకుని ఒక్కసారి మంచిగా కలుపుకోవాలి. ఈ సాస్ మొత్తం మంచూరియన్ బాల్స్కి పట్టేలా కలుపుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండి వెజ్ మంచూరియా రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. Thanks for watching. Please do like, share and subscribe to my channel. Bye guys.